Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు వచ్చేసి ఇదిగోండి మేము తాగేసాం టీ అనేది. ఇంకా పాప అయితే తాగలేదు, ఇంకా అది పక్కన పెట్టేసి ఈరోజు వచ్చేసి పొన్నగంటి పొడికూర పప్పు వేసి చేయమన్నారు. ఇంకా పూజ కూడా చేసేసుకుందామని పూలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ చేసే ముందు ఇంకా సబ్జా వచ్చేసి దానిమ్మ ఈరోజు తీసుకొస్తా అన్నారు. వాటర్లో సబ్జా కలుపుకొని ఇంకా శ్రీవారు నేను అయితే తాగేస్తున్నాము బ్రేక్ఫాస్ట్కి ముందు. ఇంకా పప్పు నానబెట్టి ఉంచాను. ఇంకా పల్లీ చట్నీ అయితే చేద్దామని ఈరోజు. ఇంకా పల్లీ అయితే ఈ విధంగా వేయించినవే తెస్తారు దాదాపు. ఈ విధంగా మనం మొత్తం పొట్టంతా పోయే వరకు ఉంచి ఇంకా శుభ్రం చేయటానికి వచ్చేసి ఇదిగోండి ఇందులో అయితే వేసాము అంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇల్లంతా పొట్టు అవ్వకుండా శుభ్రంగా ఉంటుంది. దాదాపు ఇలాగ చేస్తాను, లేదంటే చాట్లో చెరుగుతాను. ఇది కొంచెం గ్యాప్ అనేది ఉండి పల్లీలు కూడా కొన్ని పడ్డాయి. ఇంకా పొట్టు తీసేసిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి వేయించేసి వెల్లుల్లి ఒలుస్తున్నాను. ఎందుకంటే పొన్నగంటి ఆకు పొడి కూరలో ఈ వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది. ఒకటైతే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఉంచాను. ఇంకా ఇవి వచ్చేసి కర్రీలోకి వేద్దాము అని రెడీ చేసి ఉంచుకున్నాను. మధ్యాహ్నం కూడా లంచ్లో కూడా శ్రీవారు నేను తింటున్నాము వెల్లుల్లి అనేది. ఇదిగోండి పల్లీ చట్నీ అయితే రెడీ అయింది. ఇంకా పాప వచ్చేసి దోశలు వేస్తుందని శ్రీవారు బాదం పప్పు ఒలిచారు. వాల్నట్ పీల్ చేద్దామని, అలాగే కీరా కూడా కట్ చేద్దామని నేను ఇక్కడ టేబుల్ దగ్గరికి అయితే వచ్చాను. కీరా వచ్చేసి ఎక్కువ అవుతున్నాయి, పెద్ద కీరా కదా, హాఫ్ చెయ్యి మన ఇద్దరికి అన్నారు. ఎందుకంటే అన్ని ముక్కలు తినలేకపోతున్నాను అని. సరే ఈరోజు వచ్చేసి బాక్స్లో పెట్టమన్నారు. ఇంకా అందుకోసమని ఇవి ఈరోజుకి ఫుల్ తీసేసానులేండి అని కొన్ని బాక్స్లో పెట్టి ఇంకా నేనైతే వంట చేస్తూ తింటాను ఒక్కొక్కసారి, లేదంటే టిఫిన్లో తినేస్తాను. ఇంకా మజ్జిగ కూడా చేస్తాను కదా, మజ్జిగ కీరా ముక్కలు అలా బాదం పప్పు అని వంట చేస్తూ అలా నోట్లో వేసుకుంటూ ఇదిగోండి బాక్స్లోకి అయితే శ్రీవారికి తీశాను.
ఇక్కడ వచ్చేసి కందిపప్పు నానబెట్టాను, అది ఉడకబెడదామని. ఇక్కడ పొన్నగంటి ఆకు కూడా వాటర్లో వేసాను, ఇది కూడా ఉడకబెడతాను. లేకపోతే గసరగా అదొక రకంగా ఇష్టపడరు ఇంట్లో తినటం. ఇంకా కందిపప్పు కూడా మెత్తగా ఉడకనివ్వను. ఇంకా రెండు స్టవ్లు అనేది ఆన్ చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. దీనిలో మాత్రం వెల్లుల్లి ఒక పాయి వేస్తాను. ఇంకా కర్రీ వచ్చేసి నేను ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా వేసాను. ఇంకా పొన్నగంటి ఆకు వచ్చేసి వాటర్ లేకుండా ఇలా స్ట్రైనర్లో వేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక ఆ పొన్నగంటి కూడా పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి కందిపప్పు హాఫ్ బాయిల్ అయింది వేసేసి నేను ఇక్కడ సరిపడినంత ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి కొంచెం సేపు బాగా వేగనిచ్చి దించేసుకోవటమే. సింపుల్గా అయితే ఈ విధంగా చేశాను.